పశ్చిమ గోదావరి జిల్లా జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఆయా కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. తణుకులో Eluru range D I G G V G Ashok Kumar వెల్లడించారు. ఏలూరు రేంజ్ పరిధిలోని ఆరు జిల్లాల్లో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు చర్యలు, స్ట్రాంగ్ రూమ్ల వద్ద పారామిలిటరీ దళాలతో మూడంచెల భద్రత ఏర్పాట్లు, కౌంటింగ్ కేంద్రాలతో పాటు జిల్లా కేంద్రాలు, ప్రధాన ప్రాంతాల్లో అల్లర్లు జరగకుండా పటిష్ట బందోబస్తు, కౌంటింగ్ జరిగే ప్రాంతాల్లో పోటీ చేసిన అభ్యర్థులతో పాటు రాజకీయ పార్టీల ఏజెంట్లు, అనుమతించిన మీడియాకు మాత్రమే ప్రవేశం. కౌంటింగ్ జరిగే రోజున ఫలితాల కోసం ప్రజలు ఇళ్లల్లోనే ఉండి టీవీల ద్వారా సమాచారం తెలుసుకోవాలని, రోడ్లపైకి రావద్దని విజ్ఞప్తి. సమస్యాత్మక గ్రామాలతో పాటు రాజకీయ నాయకులు పోటీ చేసిన అభ్యర్థుల నివాసాల వద్ద పికెట్ల ఏర్పాట్లు.
జరిగే కౌంటింగ్, అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ గురించి ఏలూరు రేంజ్లోని ఆరు జిల్లాల్లో శాంతి భద్రతలు కాపాడడానికి అన్ని అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా కౌంటింగ్ సెంటర్స్ దగ్గర బందోబస్తు ఆల్రెడీ మూడు అంచెల బందోబస్తు ఉంది. స్ట్రాంగ్ రూమ్స్కి పారామిలిటరీ ఫోర్సెస్, సెకండ్ లేయర్లో ఏఆర్ కానీ ఏపీఎస్పీ కానీ, బయట అవుటర్ కార్డన్లో సివిల్ ఫోర్స్ ఆల్రెడీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఈ బందోబస్తుని ముఖ్యంగా మూడు విభాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి, కౌంటింగ్ సెంటర్స్ లోపలికి బందోబస్తు, కౌంటింగ్ సెంటర్స్ జరిగే హెడ్ క్వార్టర్స్లో బందోబస్తు, తర్వాత జిల్లాలోని మిగతా ప్రాంతాల్లో అల్లర్లు జరగకుండా శాంతి భద్రతలు కాపాడడానికి బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కౌంటింగ్ సెంటర్స్, కౌంటింగ్ జరిగే హెడ్ క్వార్టర్స్లో పొలిటికల్ పార్టీస్ని, లీడర్స్ అంటే కాంటెస్టింగ్ క్యాండిడేట్స్, ఆ ఏజెంట్స్ మాత్రమే వచ్చేటట్టుగా వారికి ఇప్పటి నుంచే అవగాహన కార్యక్రమం నిర్వహించి చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అంటే పెద్ద ఎత్తున కౌంటింగ్ సెంటర్స్ జరిగే హెడ్ క్వార్టర్స్లో పెద్ద ఎత్తున జనాలు గుమికూడకుండా చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ప్రజలకి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ సభలు పెట్టి ఈ కౌంటింగ్ జరిగే ప్రక్రియను వారు ఇళ్ళలోనే కూర్చొని టీవీ ద్వారా వీక్షించి అనవసరంగా రోడ్ల మీద రాకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే టీవీలో ఎప్పటికప్పుడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, దాన్ని చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాని గురించి one forty four C R section కూడా ఆల్రెడీ ప్రాముల్గేషన్ చేయడం జరిగింది. తర్వాత కౌంటింగ్ సెంటర్స్లో వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిటీ కార్డ్స్ చెక్ చేసి ఫ్రిస్క్ చేసి పంపించడం జరుగుతుంది. లోపల కూడా అవసరమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. గ్రామాల్లో, డిస్టిక్లోని మిగతా గ్రామాల్లో ఈ పార్టీ ఆఫీసులు కానీ పార్టీ లీడర్స్ హౌసెస్ దగ్గర కానీ సమస్యాత్మక గ్రామాలు, ఈ మధ్య ఎలక్షన్ జరిగినప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు జరిగాయి. అయితే ఇంకెక్కడన్నా గొడవలు జరిగే అవకాశం ఉంది. అటువంటి చోట్ల పికెట్లు ఏర్పాటు చేయడం, తర్వాత మాకు పోలీస్ హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా చాలామంది ఆఫీసర్స్ ఇస్తున్నారు. జిల్లా డిఎస్పీ, అడిషనల్ ఎస్పీ ఇచ్చారు. ఒక్కొక్క అడిషనల్ ఎస్పీని కొన్ని రెండు మూడు అసెంబ్లీ సెగ్మెంట్స్కి, ఒక్కొక్క డిఎస్పీని ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి ఇన్ఛార్జ్గా పెట్టి పెట్రోలింగ్ పార్టీస్, ఎస్ఐఎల్, ఎస్సీఎల్ పెట్టి పికెట్స్, క్యూఆర్టీస్ ఈ విధంగా పెట్టి ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వెంటనే ఒక ఐదు పది నిమిషాల్లో ఆ గ్రామానికి, ఆ ప్రదేశానికి చేరుకొని శాంతి భద్రతలు కాపాడేటట్టుగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఎవరైతే elections కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారో, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పోల్ డే రోజు కానీ తర్వాత కానీ గొడవలు పడ్డారు, వాళ్ళందరినీ కూడా వన్ not seven కింద సెక్యూరిటీ సెక్షన్స్ కింద ఆల్రెడీ బౌండ్ అవుట్ చేయడం జరిగింది. ఎవరైతే వన్ not seven CrPC కింద elections నోటిఫికేషన్ వచ్చినప్పుడు బౌండ్ అవుట్ చేసి వాళ్ళు ఎవరైనా కేసెస్ ఇన్వాల్వ్ అయ్యింది, వాళ్ళ బాండ్స్ కూడా ఎంఆర్ఓ గారి ముందర రిక్వెస్ట్ ఫైల్ చేశాం. వాళ్ళ ఇచ్చిన బాండ్స్ డబ్బుల్ని ఫార్ఫిట్ చేయమని కూడా బాండ్స్ ఫైల్ చేశాం. సో ఈ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. సీసీటీవీ కెమెరాస్ ఎక్కడైతే సీసీటీవీస్ పెడుతున్నాము, కంట్రోల్ రూమ్స్ పెడుతున్నాము, స్ట్రైకింగ్ ఫోర్సెస్ పెడుతున్నాము. అన్ని రకాల చర్యలు తీసుకుని ఈ కౌంటింగ్ జరిగే రోజు తర్వాత రోజుల్లో కూడా ఎటువంటి శాంతి భద్రతలు కాపాడడానికి అన్ని చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే మేము ఓన్లీ పోలీసు వారు అందరికీ విజ్ఞప్తి చేశారు, శాంతి భద్రతలు కాపాడమని చెప్పేసి వారిని విజ్ఞప్తి చేశారు. లీడర్స్ వారి వ్యక్తిగత పనుల మీద వెళ్ళి ఉండొచ్చు, దాంట్లో పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఏం ఇవ్వలేదు. అంటే ఆఫ్టర్ elections మా దగ్గర దాదాపు ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు బౌండ్ అయి ఉండొచ్చు. ఈరోజు కూడా నేను ఎస్పీని సమీక్షించాను. వీళ్ళందరూ కూడా ముఖ్యంగా కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే పోస్ట్ ఎలక్షన్ కానీ ప్రీ elections లో అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చిన్న చిన్న కేసులు జరిగి ఉండొచ్చు, ఏది గ్రామాల్లో ఘర్షణలు కానీ, తర్వాత ఎలక్షన్ రోజు కూడా గొడవ పడి ఉండొచ్చు, ఎలక్షన్ అయిన తర్వాత రెండు మూడు రోజులు కూడా కొన్ని చోట్ల గొడవ జరిగింది. అటువంటి వ్యక్తులు మాత్రమే ఆ కేసులో ఎవరైతే ఇద్దరు ఘర్షణ పడ్డారో అటువంటి వ్యక్తులు మాత్రమే బౌండ్ చేయడం జరిగింది. రౌడీ షీట్స్ ప్రక్రియ ఎస్పీలు కూడా రివ్యూ చేయమని చెప్పాను. నేను పర్సనల్గా చూసి ఎవరికైతే డిజర్వింగ్ వాళ్ళకి రౌడీ షీట్స్ అవసరమైతే ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది.
లేని విధంగా.
అంటే ఇప్పుడు ఘర్షణలు జరిగే అవకాశం ఉన్నప్పుడు మనం అక్కడ ఎటువంటి ఏదైనా క్రాకర్స్, ఫర్ ఎగ్జాంపుల్ రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాం. ఇప్పుడు పోస్ట్ పోల్ తర్వాత కొన్ని గ్రామాల్లో కొన్ని ఏరియాస్లో ఏం జరిగిందంటే ఎలక్షన్ టైంలో కూడా సడన్గా క్రాకర్స్ కాల్చడం, టపకాయలు కాల్చడం, దానివల్ల కూడా కొన్ని ఘర్షణలు మనకు జరిగాయి. కొన్ని చోట్ల రాళ్ళు ఏదైనా అంటే రాళ్ళు కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఉండడం, దానివల్ల కూడా రాల్స్ రాళ్ళు అవి వేస్తున్నారు. ఈ కార్డన్ సెర్చ్లు మెయిన్ ఏంటంటే ఇటువంటి మెటీరియల్స్ ఏమన్నా స్టోర్ చేస్తున్నారా, ఇక్కడ ఇంకేమైనా ఇల్లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని సెర్చ్ చేయడానికి, ఒక భద్రతాపరమైన వాతావరణాన్ని సృష్టించడానికి మాత్రమే మేము ఈ విధంగా అంటే ప్రజల్లో భరోసా కల్పించడానికి, పోలీసు అలర్ట్గా ఉన్నారనే ఉద్దేశం చెప్పడానికి మాత్రమే ఈ ఆపరేషన్స్ మనము చేస్తున్నాం.
అంతే తప్పితే ప్రజల్ని భయభ్రాంతులు చేయాలని కానీ మా ఉద్దేశం లేదు. అయితే ఏదైతే వెహికల్స్ కూడా సీజ్ చేస్తున్నారో కార్డన్ సెర్చ్లో, వాటిలో కూడా నేను మా అధికారులకి స్పష్టంగా చెప్పడం జరిగింది, వాటిని వెంటనే రిలీజ్ చేయాలి. అన్ని డాక్యుమెంట్స్ ఉంటే ఆ రోజు కారు వాళ్ళు రిలీజ్ చేయమని చెప్తున్నాను. ఏదైనా సస్పిషన్ ఉండి దొంగ ఏదైనా స్టోలన్ వెహికల్స్ ఉంటే మాత్రం అది ఆర్టీఓ ద్వారా చెక్ చేయమని చెప్తున్నాను. సో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ద్వారా ప్రజల్లో ఒక మంచి వాతావరణం కల్పించాలని కానీ ఎటువంటి ఇబ్బందులు చేయకూడదు అనేది నేను స్పష్టంగా అన్ని జిల్లాల అధికారులకు నేను చెప్తున్నాను.